నిన్నటి నుండి సోషల్ మీడియాలో పైన ప్రధాని నరేంద్ర మోదీ గారి ఫోటో, నెక్స్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెట్టి, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి, ఫస్ట్ ముగ్గురు పిఎం గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఈ ముగ్గురు కలిసి చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చేశారు అని. నరేంద్ర మోడీ గారు 3 సార్లు ముఖ్యమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. ఇంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కూడా చేసి చూపించారు అని చెప్పి కొన్ని పోస్టులు బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సరే, ఇక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకోండి, ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా తీసుకున్నా, నిర్ణయాల పరంగా తీసుకున్నా ఆయన పాత్ర ఏముంది? మోడీ గారు చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలను ఏమైనా ఉంటే పొగడడం తప్ప ఆయన కీలక నిర్ణయాల్లో భాగస్వామి ఏమీ కాదు కదా. సరే పోనీ ఆయన పక్కన పెట్టేద్దాం. అంటే ఈ కాంటెక్స్ట్ ఏంది, వాళ్ళు ఇద్దరూ చేయలేనిది జగన్ గారు చేశారనే కాంటెక్స్ట్ ఏంది? నెటిజన్స్ ఏమంటారంటే, జగన్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు 19లో, కరోనా లాంటి మహమ్మారి వచ్చింది, కేంద్రమేమో అక్కడ వైసీపీ సపోర్ట్ అక్కర్లేదు, వన్ సైడ్ మెజారిటీ వాళ్ళకు వచ్చింది, అయినా కూడా ఎక్కడా బేలతనం ప్రదర్శించలేదు, ఎక్కడా బేలతనం ప్రదర్శించలేదు, ఎక్కడే కూడా రాష్ట్రంలో పైపేచు చంద్రబాబు గారు 19లో దిగిపోతూ దిగిపోతూ ప్రభుత్వ ఖజానాలో కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టిపోయారు. కానీ జగన్ గారు దిగిపోతూ దిగిపోతూ ప్రభుత్వ ఖజానాలో 7,000 కోట్ల రూపాయలు ఉంది. 100 కోట్లు చంద్రబాబు గారు పెట్టిపోయినా కూడా ఎక్కడే కూడా బేలతనం ప్రదర్శించకుండా, తానిచ్చిన హామీల నుంచి పక్కగా తప్పుకోకుండా జగన్ గారు ప్రతిదీ కూడా ఇచ్చిన ప్రతి హామీ అమలు చేశారు, ఇంకొన్ని ఎక్కువే చేశారు అని నెటిజన్లు ప్రశంసిస్తూనే, ఇప్పుడేమో ఎన్డీఏ సర్కార్, కేంద్రంలో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మంత్రులు ఉన్నారు, రాష్ట్రంలో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మంత్రులు ఉన్నారు, ఇంత అనుభవం రెండు ప్రభుత్వాలు అయినా కూడా వీళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసే ధైర్యం చేయలేకపోతున్నారు. ఎవరు గుడ్ అడ్మినిస్ట్రేటర్, ఎవరు ధైర్యవంతులు, ఎవరు నిజమైన నాయకులు అని చెప్పి నెట్టింట ఈ ఫోటోలు అయితే బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడైనా 25-26 ఆర్థిక సంవత్సరానికి కీలకమైన హామీలేమీ లేవు. తల్లికి వందనము ప్లస్ రైతు భరోసా కేటాయించినా కూడా అంటే ఏమేం లిమిటేషన్స్ పెడతారు, ఏమేం కన్స్ట్రెయింట్స్ ఉంటాయన్న విషయాన్ని అయితే చూడాలి. బట్ మిగిలిన కీలకమైనవన్నీ ఎక్కడికి పోయి, ఉచిత బస్సు ఎక్కడికి పోయి, మహిళలకు నెలకు 1500 ఎక్కడికి పోయి, నిరుద్యోగ భృతి ఎక్కడికి పోయి, చాలా 26 వరకు వాటి గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదుగా. ఇంకా లేదుగా. ఒకవేళ 26లో ఇవ్వాలనుకున్నా 26, 27 అంటే 27లో ఒకసారి ఇస్తారు, నెక్స్ట్ 28లో ఇస్తే 2 సార్లు ఇవ్వాలి. అది నెక్స్ట్ ఇయర్ నుంచి వాళ్ళు ఇవ్వాలనుకున్న 2 సార్లు ఇస్తారు. ఎన్నికల సంవత్సరం ఇవ్వలేరు, అధికారంలో వచ్చినప్పుడు ఇవ్వలేకపోయారు, ఇప్పుడు నెక్స్ట్ ఈ సంవత్సరం ఇవ్వలేకపోయారు, ఇస్తే 2 సార్లు ఇవ్వాలి. మరి జగన్ గారు అట్లేం లేదే, దాదాపు అన్నీ అమలు చేశారు, అన్నీ అమలు చేశారు. సో వీటన్నిటిని కనుక కంపేర్ చేసుకుంటూనే వాళ్ళందరూ కలిసి నడుపుతున్న ప్రభుత్వం అమలు చేయలేని, ఎగ్జిక్యూట్ చేయలేని వాటిని జగన్ గారు అంతకుమించి ఎగ్జిక్యూట్ చేశారు అని చెప్పి నెటిజన్స్ అయితే ప్రశంసించుకుంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు.